సీతారామపురం మండలం మారంరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షునిగా సోమబోయిన రాజశేఖర్ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఆయనతో పాటు డైరెక్టర్లుగా గొల్లపల్లి భాస్కర్, పెనుబడి రఘురాములు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు మాట్లాడుతూ సహకార సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. అనంతరం పలువురు నాయకులు ఘనంగా పూలమాలలు, శాలువాలతో సన్మానించి నూతన సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్రాజు, సర్పంచ్ భాగ్యకుమారి, సహకార సంఘం సీఈఓ శ్రీనివాసులు, నాయకులు వెంగళశెట్టి వెంకటేశ్వర్లు, ముత్తంశెట్టి చెన్నకేశవులు, ఎడమ ప్రవీణ్, బొగ్గవరపు రత్నం, పెదగౌస్ తదితరులు పాల్గొన్నారు.
అటు పెట్టుకో, పిన్ అటు పెట్టి నెక్స్ట్ వస్తుంది ఇప్పుడు చూడు. అది
పైకి
సోమనబోయిన రాజశేఖరన్ నేను సహకార ఉద్యమంలో భాగస్వామినైన నేను నీతి నిజాయితీ సహకార విలువలతో నాకు అప్పచెప్పిన
సహకార ఉద్యమంలో భాగస్వామినైన నేను నీతి నిజాయితీ సహకార విలువలతో నాకు అప్పగించిన సంఘ చైర్పర్సన్ బాధ్యతలను
సంఘ చైర్మన్ బాధ్యతలను
సక్రమంగా నిర్వర్తిస్తానని దైవసాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సక్రమంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రాణ ప్రాణం చేస్తున్నాను.
మీరు రకరకాల కొట్టారు ఫోటోలు, అందరూ ఒకటి కొడితే లాభం.
ప్రమాణం చేస్తాను. చదువు చదువు పేరు చదువు.
నిలబడు.
పోయిండా స్వామి?
ఆ దేవుడి బొమ్మ మధ్యలో పెట్టండి.
అది మళ్ళా నా కాడికి రాకుండా.
చూడు చూడు.
ఒక గన్నంగా ట్యూబ్ లైట్ తేపరా, పోయి అది వేరే మారుద్దాం. పోయింది లేదే.
ఇంకెందుకు కాసేపు అందరం బయటికి పోయేదానికి.
ఈ లోపల తెచ్చేస్తా.
చూడు చూడు ఇటా చూడు ఇటా చూడు చూడు.
ఏమైనా
కూర్చో కూర్చోరాజు.
నీకు ఒకటి తీస్తా ఉండు.
డైరెక్ట్ మనుషులు.
ఇటు జరుగు. సైది.
డైరెక్టర్ ఇంకో పిల్లోడు ఏడ్రా?
అద్భుతంగా.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలే, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.